హీరోయిన్ విడుదల చేయిస్తే డబ్బులు వస్తాయి, యథార్థంగా చెప్తే డబ్బులు రావు. అందుకని చెప్పేసి చరిత్రని, మత్స్యకార జీవితాన్ని వక్రీకరించి సినిమా తీసేస్తారా? పాకిస్తాన్ మీదే కొట్లాడడానికి, మా వాళ్ళని తీసుకోవడానికి, తెచ్చుకోవడానికి కష్టపడి కష్టపడిన వాళ్ళం, ఫైట్ చేసిన వాళ్ళం, చావుకు తెగించిన వాళ్ళం. దీనికోసం ఎంతవరకు ముందుకెళ్తాము అవసరమైతే.
అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి నటించిన చిత్రం తండేల్ ఈ నెల ఏడవ తేదీన చిత్రం విడుదలవుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ మెకనైజ్డ్ బోట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు వాసుపల్లి జానకిరామ్ అభ్యంతరం వ్యక్తం చేశారు.
ఉత్తరాంధ్ర మత్స్యకారుల జీవితంలో జరిగినటువంటి యథార్థ సంఘటన ఆధారంగా సినిమా థియేటర్లో విడుదల అవబోతున్న తండేల్ సినిమా కథ ఏదైతే ఉందో పూర్తిగా వక్రీకరించి సినిమాని ఒక ప్రేమ కథ కింద నిర్మాణం చేశారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే అది మా మత్స్యకారుల జీవితాల్లో జరిగినటువంటి యథార్థ ఘటనను కమర్షియల్ ఆస్పెక్ట్స్లోని డబ్బు సంపాదన ధ్యేయంగా జరిగినటువంటి చరిత్రను వక్రీకరించి సినిమా తీయడం అనేది మేము తప్పుపడుతున్నాం. ఎందుకంటే ఈ ఇరవై రెండు మంది మత్స్యకారులు విడుదల వెనక అనేక మంది మత్స్యకార నాయకులు ప్రాణాలు తెగించి కూడా కష్టపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సినిమాలో ఎవరైతే పాకిస్తాన్ జైలు నుంచి విడుదలయ్యారో వాళ్ళని హీరోగా ప్రొజెక్ట్ చేస్తూ సినిమా తీశారు. వాళ్ళు విడుదల కోసం కృషి చేసినటువంటి వాళ్ళని పూర్తిగా విస్మరించారు. నిన్న మొన్న ప్రివ్యూ షోలు కూడా వేయటము, ఇంటర్వ్యూస్, డిబేట్స్ అవి కూడా చూడడం జరిగింది. ఎవరైతే పాకిస్తాన్ జైలు నుంచి విడుదలైన మత్స్యకారుడు కావచ్చు, వాళ్ళ వైఫ్ కావచ్చు, వీళ్ళు కూడా ఎవరు కూడా వాళ్ళ విడుదల కోసం కృషి చేసిన వాళ్ళ కోసం ఎవరి కోసం కూడా పేర్లు కూడా ప్రస్తావన చేయట్లేదు. అది చిత్ర యూనిట్ ఏమైనా మీరు పేర్లు చెప్పొద్దు అనేసి వాళ్ళకి ఏమైనా ఆదేశాలు ఇచ్చిందో తెలియదు, కానీ అది మాత్రం పూర్తిగా ఖండిస్తున్నాము. ఎందుకంటే దీనికోసం ప్రాణాలు తెగించి కష్టపడి నెలల పాటు ఢిల్లీలో ఉండి వీళ్ళని ఏ విధంగా రిలీజ్ చేయించాలంటే మనం ఇంకొక ఇష్యూని అడాప్ట్ చేసుకోవాలని చెప్పి బంగ్లాదేశ్ ఇష్యూని అడాప్ట్ చేసుకొని అక్కడ మత్స్యకారుల కోసం ఫైట్ చేసి దాంతో సైమల్టేనియస్గా వీళ్ళని కూడా విడుదల చేయడం కోసం కృషి చేయడమే కాకుండా మరి అప్పటి మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడటము, వారు కూడా వీళ్ళ విడుదల కోసము అందరికీ కూడా పార్లమెంట్ ఎంపీలకి అందరికీ దీనికోసం చర్చించాలనటము మేము చాలా కృషి చేసాము, చాలా తిరిగాము. పాకిస్తాన్ ఎంబసీకి వెళ్తే మమ్మల్ని పొమ్మనివారు. ఏదైనా ట్రావెల్ ఏజెన్సీ దగ్గర ఢిల్లీలో వెళ్తే వీడేంట్రా బాబు పాకిస్తాన్ వీసా అనుకొని వస్తున్నాడని చెప్పేసి మమ్మల్ని దగ్గర కూడా రానిచ్చేవారు కాదు. వాళ్ళు ఎవరో కుటుంబ సభ్యులు కానటువంటి మా సామాజిక వర్గం అనుకుని మా కుటుంబ సభ్యుల్లాగా మేము తలిచి వాళ్ళందరినీ విడుదల చేయించడం కోసము నాలాంటి వాళ్ళు చాలామంది కృషి చేశారు. ప్రధానంగా ఆ ఊరు సర్పంచ్ మరి మూగు శ్రీరాములు గారు, మూగు గురుమూర్తి, గనగల్ల కామేషు, ఆ ప- ఆ పక్క విజయనగరం జిల్లా నుంచి వాసుపల్లి అప్పన్న, ఇలాంటి వాళ్ళందరూ కూడా సుష్మా స్వరాజ్ గారిని కూడా కలిశారు. నేను సుబ్రహ్మణ్యం జయశంకర్ గారిని కలవటం కోసం ఏ విధంగా చేస్తే మన మత్స్యకారులు రి- రిలీజ్ అవుతారని చెప్పి ఒక ఐడియాలజీతో ముందుకు వెళ్ళి వీళ్ళందరినీ కూడా నేనే స్వయంగా వాళ్ళ గ్రామాలకు వెళ్ళి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఈ విధంగా చేస్తే మన వాళ్ళు మనం విడుదల చేయించుకోవచ్చు అని చెప్పి శ్రీకాకుళం నుంచి ఢిల్లీ వరకు వీళ్ళని తీసుకుని వెళ్ళి ఢిల్లీ పార్లమెంట్ హౌస్లో పెరేడ్ చేసి సుబ్రహ్మణ్యం జయశంకర్ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారితో పాకిస్తాన్కి ఫోన్ చేపించి వాళ్ళకి ఈ బాధిత మత్స్యకార కుటుంబానికి మనోధైర్యాన్ని ఇచ్చి వాళ్ళు విడుదల కోసం కృషి చేసి నేనే విడుదలైన విషయాన్ని కూడా ఆ కుటుంబాలకు చెప్పిన వ్యక్తిని. ఇవన్నీ పూర్తి స్థాయి ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, నిరాధారంగా మాట్లాడట్లేదు. రేపు వచ్చే సినిమా ఏదైతే ఉందో అది రియల్ స్టోరీ. వాళ్ళు కల్పిత కథతో సినిమా తీసి రియల్ స్టోరీ అంటున్నారు.
సినిమాలోని అంటే మీ సమస్యలు ప్రస్తావించలేదని అంటున్నారు.
సినిమాలో మీ ప్రస్తావన లేదని మీరు అబ్జెక్షన్ చేస్తున్నారు అని అడుగుతున్నారు.
మా మా ప్రస్తావన మా ప్రస్తావనతో సినిమా ఉండాలి సార్. ఎవరైతే కష్టపడ్డారో సినిమా జైలుకి వెళ్ళినవాడు హీరో కాదు, జైలు నుంచి విడుదల చేయించిన వాడిని హీరోగా తీయాలి. మొత్తం సినిమా యాంగిల్ని మ్యాచ్ చేసుకొని లవ్ స్టోరీ తీసుకున్నారు, యథార్థ ఘటన పూర్తిగా వక్రీకరించారు. అది తప్పు అంటున్నాను. అది మరి డబ్బులు అంటే హీరోయిన్ విడుదల చేయిస్తే డబ్బులు వస్తాయి, యథార్థంగా చెప్తే డబ్బులు రావు. అందుకని చెప్పేసి చరిత్రని మత్స్యకార జీవితాన్ని వక్రీకరించి సినిమా తీసేస్తారా? రేపు పొద్దున్న కష్టం ఎవరికైనా మత్స్యకారుడికి వస్తే ఎవరు సమాధానం చెప్తారు? తండేల్ చిత్ర యూనిట్ వచ్చి వాళ్ళు రిలీజ్ చేయించడానికి తిరుగుతుందా? ఏ విధంగా వాళ్ళకి న్యాయం, మ- మత్స్యకారులకు అందరూ న్యాయం జరుగుతుంది? ఉత్తరాంధ్ర మత్స్యకారులు ఎప్పుడు సినిమాలో స్టోరీలకు వాడుకోవడానికి దీనికే పనికొస్తారా? అంటే మరి ఉత్తరాంధ్ర అంటే ఆ దీ- దీనికోసం పనికొచ్చింది వీళ్ళందరికీ కూడా. అంటే సి- సి- చిత్ర పరిశ్రమ ఒకటే బాగుంటే సరిపోతుందా? మత్స్య పరిశ్రమ మత్స్యకారులు బాగోవాల్సిన అవసరం లేదా? సామాజిక బాధ్యత ఉండాల్సిన అవసరం లేదా? ఓన్లీ డబ్బు సంపాదించిన ధ్యేయంగా సినిమా ఇండస్ట్రీ ఉండాలా? సామాజిక బాధ్యతతో సినిమా తీ తీయలేరా? సామాజిక బాధ్యత సినిమాలు తీస్తే సినిమాలు ఆడవా?
మీరు లీగల్గా ఏమైనా వెళ్తారా?
అది అదే రేపు సినిమా చూసిన తర్వాత దాని మీద ఏం నిర్ణయం తీసుకోవాలో, పాకిస్తాన్ మీద కొట్లాడడానికి మా వాళ్ళని తీసుకోవడానికి తెచ్చుకోవడానికి కష్టపడి కష్టపడిన వాళ్ళం, ఫైట్ చేసిన వాళ్ళం, చావుకు తెగించిన వాళ్ళం. దీనికోసం ఎంతవరకు ముందుకెళ్తాము అవసరమైతే.